జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీత భారీ మెజార్టీతో గెలుస్తారని ఎమ్మెల్సీ రవీందర్రావు ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది అంటున్న ఎమ్మెల్సీ రవీందర్రావుతో మా ప్రతినిధి సైదులు ఫేస్ టు ఫేస్ చూద్దాం.
జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం మరి కాసేపట్లో రెహమత్ నగర్ డివిజన్లో ప్రారంభం కానుంది. Rehmat Nagar division incharge MLC Takkellapalli Ravinder Rao గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. సార్, సభ ఏ విధంగా ఉండబోతుంది, ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది, అసలు ఎంతమంది వస్తారు, సభ సంకేతం ఏమి ఇవ్వబోతున్నారు ఇక్కడ నుంచి?
జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని బూత్ కమిటీ సభ్యుల సమావేశం ఇది. బూత్ కమిటీ కన్వీనర్లు మరియు బూత్ కమిటీ సభ్యులు దాదాపుగా 4000 మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఇతర ముఖ్య నేతలందరూ కూడా ఈ సమావేశానికి హాజరవుతున్నారు. ఈ ఎన్నికల తీరు, ఎన్నికల్లో మనం గెలవాల్సిన ప్రాధాన్యత అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో వివరిస్తారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏంటి, వారు ఇచ్చిన హామీలేంది, 2 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం పనిచేసిన తీరునైతేంది, ఖచ్చితంగా ఎలా ఎన్నికల్లో ఎండగట్టాలి, ప్రజాక్షేత్రంలో ఏ రకంగా మరి బీఆర్ఎస్ పార్టీ వాయిస్ వినిపించాలి. ఒక పక్కన పూర్తి స్థాయిలో ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఉంది. ఈ వ్యతిరేకతని ప్రజాక్షేత్రంలో ఎన్నికల రూపంలో మరి ఎట్లా తీసుకెళ్లాలి, దాన్ని ఓట్లుగా ఏ రకంగా కన్వర్ట్ చేయాలనే ఒక దశ దిశని ఈ బూత్ కమిటీ సభ్యులకి ఆ అధినాయకత్వం ఇచ్చే అవకాశం ఉంది.
కాంగ్రెస్ పార్టీ మేము ఈ 22 నెలల్లో ఎంతో అభివృద్ధి చేశాము, మాకే ఓటేయండి, మేము గెలుస్తున్నాము, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ పార్టీ కోల్పోతుందని చెప్పేసి కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
వారు అదే మాట్లాడతారు కదా, బీఆర్ఎస్ గెలుస్తుందని మాట్లాడరు కదా. మేమే గెలుస్తామంటాం, వారే గెలుస్తారంటే ఎన్నిక వచ్చిందనేది ఎవరు గెలుస్తారో తెలుద్దామని కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు పోటీ చేసే ప్రతి ఒక్కరు కూడా మేము గెలుస్తామని పోటీ చేస్తారు. కనుక ఏం చేశారనేది కూడా చెప్పాలి కదా. యావత్ తెలంగాణ ప్రశ్నిస్తుంది, మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏమైనాయని, తులం బంగారం ఏమైనాయని, మహాలక్ష్మి ఏమైందనని, విద్యార్థినులకు స్కూటీలు ఏమైనాయని, విద్యార్థుల కార్డు ఏమైందనని, మీ హాస్పిటల్ దుస్థితి ఏందనని, మీ స్థానిక ఎన్నికలు బెడక 2 ఏళ్ల నుంచి ఎందుకు వాయిదా ఇస్తున్నారని, ఈ దోమల బెడద ఏందనని, హాస్టల్ ఉన్న దౌర్భాగ్యం ఏందనేది అడుగుతున్నారు. రుణమాఫీ ఎందుకు పూర్తిగా చేయలేదని అంటున్నారు. మరి రైతు భరోసా ఎందుకు ఎగ్గొట్టారని చెప్పి కూడా అంటున్నారు. వికలాంగులకు పెన్షన్ లేదని అంటున్నారు. రియంబర్స్మెంట్ ఏదని కాలేల వాళ్ళు అడుగుతున్నారు. అనేకమైనటువంటి రకాల వర్గాల ప్రజలు దుమ్మెత్తి పోస్తాంటే ఇంకా తగుదునమ్మా అని మేమే గెలుస్తామనంటే అది ఖచ్చితంగా హైదరాబాద్లో మీరు ఒక్క ఇల్లు కూడా కట్టలే. చూపించండి, ఆడ ఇల్లు కట్టిర్రు, ఇండ్లు బ్రహ్మాండం కడతామన్నారు మొదటి ఫేస్లోనే, 2 ఏళ్ళు అయింది. కట్టిన ఇల్లు ఎక్కడ, చేసిన గృహప్రవేశం ఎక్కడ, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియదు అనేది కాదు. మీ కళ్ళబొలి మాటలు చెప్పి ఒకసారి అధికారంలోకి వచ్చారు, ఇక అవకాశం ఉండదు కాక ఉండబోదు. kcr గారే రావాలి, kcr గారి పాలనే బాగుంది, తిరిగి తెచ్చుకోవడం కోసం మరి kcr గారికి స్వాగతం చెప్పడం కోసమే ఈ ఎన్నికల్లో గెలుపునిస్తాం. ఈ కాంగ్రెస్ పైన ఉన్న తీవ్రమైన అసంతృప్తిని వెలగక్కడం కోసం ఈ ఎన్నికలు మేము వాడుకుంటామని ప్రజలు అంటున్నారు. మా అందరితోటి మేము రోజు వింటున్నాం.
రెహమత్ నగర్ డివిజన్ కి ఇన్ఛార్జిగా ఉన్నారు, ఏ విధంగా ముందుకెళ్తారు, ఏంటి ఇక్కడ ఎంత మెజారిటీ తీసుకురాబోతున్నారు, ఇక్కడ ఏ విధంగా ప్లాన్ కూడా ఏ విధంగా ఉండబోతుంది? రెహమత్
గత నెల రోజుల నుంచి మేము ఇక్కడ పనిచేస్తున్నాం, మాకు అవగాహన వచ్చింది. 90,000 ఓట్లు ఉన్నాయి ఇక్కడ.
గతంలో 6,000 పైన మెజార్టీతో గెలిచాం. ఆ మెజార్టీని మించి రహమత్ నగర్లో మెజార్టీని తీసుకొస్తాం. Thank you.
Yes sir, మరి కాసేపట్లో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ప్రారంభం కానుంది. ఈ యొక్క సమావేశానికి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటుగా మాజీ మంత్రులు హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలందరూ కూడా మరి కాసేపట్లో రహమత్ నగర్ డివిజన్కి రాబోతున్నారు. సో ఈ డివిజన్ సమావేశానికి సంబంధించి ఒక సంకేతం ఇవ్వబోతున్నారు. జూబ్లీ హిల్స్ సిట్టింగ్ స్థానం ఖచ్చితంగా గెలిచి తీరుతామని బీఆర్ఎస్ పార్టీ ఒక ధీమా మాత్రం వ్యక్తం చేస్తూ ఉంది. ఖచ్చితంగా సిట్టింగ్ స్థానం గెలుస్తాం, మా అభ్యర్థి మాగంటి సునీత ఖచ్చితంగా ఇక్కడి నుంచి గెలవబోతుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ భరత్తో సైదులు, rajnews, జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి.